గిరిజనుల చుట్టూ ఎన్నో సహజ వనరులు, ఉపాధి మార్గాలు ఉన్నా వాటిపై సరైన అవగాహన లేక దొరికిన పని చేసుకుంటూ పొట్టబోసుకునేవారు. ఉన్నరోజు పనిచేయడం, లేని రోజు ఖాళీగా ఉండటం ఏడాది పొడవునా దాదాపుగా ఇదే వారి దినచర్య. ఈ పరిస్థితిని గమనించిన అధికారులు కేంద్ర ప్రభుత్వ సహకారంతో వారికి వెదురు ఉత్పత్తుల తయారీలో ప్రత్యేక శిక్షణ ఇప్పించి స్వయం ఉపాధి పొందేలా ప్రోత్సహిస్తున్నారు. ఒకప్పుడు ఎండనక వాననక శ్రమించిన గిరిజనులు ఇప్పుడు నీడపట్టున ఉంటూ వెదురు ఉత్పత్తులు తయారు చేస్తూ కుటుంబాలను పోషించుకుంటున్నారు.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రాపురం సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ పరిధిలో గిరిజనులకు ఉపాధి కల్పన కోసం అధికారులు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వన్ ధన్ వికాస కేంద్రాల ద్వారా గిరిజనులకు ఉపాధి కల్పించి ఆర్థికంగా ఎదిగేందుకు అండదండలు అందిస్తున్నారు. అంతముందు వరకు కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగించే గిరిజనులకు వెదురు ఉత్పత్తుల తయారీలో శిక్షణ ఇప్పించడం ద్వారా వారి ఉపాధికి ఢోకా లేకుండా చూస్తున్నారు. అడవుల్లో విస్తారంగా పెరిగే వెదురు మొక్కలను తెచ్చి వాటి ద్వారా అందమైన ఉప ఉత్పత్తులను తయారు చేయడంలో శిక్షణ పొందిన గిరిజనులు ఇప్పుడు వారే సొంతంగా వెదురు ఉత్పత్తులు తయారు చేస్తున్నారు.
అలాగే మాకు ఈ ఇంకా ఎదురు ఈ వస్తువులు ఎలా తయారు చేయాలి, ఎలా మోడల్స్గా ఇంకా ముందుకి ఎలా చేయాలన్నది మాకు ప్రోత్సహించారండి. ఇంకా అలాగే మాతో పాటు ఇంకా 20 మంది లాగా మాకు తయారు చేయడానికి శిక్షణ నేర్చుకుంటున్నారండి. అలాగే ఈ గ్రామానికి మంచి పేరు రావాలని అనుకుంటున్నామండి. అలాగే ఇంకా కొత్త కొత్త వస్తువులు నేర్చుకోవాలండి. మాకు ముందుకు నడిపించిన డిఆర్డికే పీడి గారికి, అలాగే ఐటీడీఏ పిఓ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. గతంలో మేము పనిలోకి వెళ్ళి బ్రతికే వాళ్ళమండి. ఇప్పుడు ఈ శిక్షణ రావడం వల్ల మాకు ఇంకా ఎంతో ఆనందంగా ఉందండి. అలాగే పెద్ద పెద్ద అధికారులు కూడా మా దగ్గరకు వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ముందుకు నడిపించాలన్నది మా కోరికండి.
అధికారుల చొరవ, ప్రోత్సాహంతో వెదురు ఉపయోగాలను తెలుసుకున్న గిరిజనులు ఉత్పత్తుల తయారీలో శిక్షణ తీసుకుని 20 మంది మహిళలు ఒక యూనిట్గా మారి అందమైన ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. అలంకరణ వస్తువుల నుంచి ఫర్నిచర్ వరకు వివిధ రకాల వస్తువులు రూపొందిస్తున్నారు. సహజంగా లభించే వెదురు కర్రతో చేసిన ఈ ఉత్పత్తులు చూడగానే ఆకట్టుకుంటున్నాయి. నీళ్లు తాగే గ్లాసు నుంచి పడుకునే మంచాల వరకు వీరు తయారు చేసిన వస్తువులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
వస్తువులను విక్రయించడం ద్వారా వచ్చిన సొమ్మును గ్రూపులోని సభ్యులంతా సమానంగా పంచుకుని కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఒకప్పుడు కూలీ పనులు చేసిన వీరంతా ఇప్పుడు నీడపట్టునే ఉంటూ వెదురు ఉత్పత్తుల తయారీతో ఉపాధి పొందుతున్నారు.
వందన వికాస కేంద్ర వాళ్ళు ఈ పని కల్పించారండి. గతంలో కూలి పనికి వెళ్ళేదాన్ని. అది నీరసంగా ఎండలో ఎంత పని చేసినా నాకు కొంచెం ఆందోళన కలిగించేది. ఇది 3 నెలలుగా నేర్చుకోవడం వల్ల ఐటీడీఏ వాళ్ళు స్టాల్స్ పెట్టి రెడ్డు గణపురంలో స్టార్చ్ పెట్టారు. అలా అమ్ముకొని ఇలా జీవనోపాధి కలిగిస్తున్నాము. అలాగే ఇంకా ప్రోత్సహించి మాకు ఇంకా టీముని పెద్దగా చేసుకోవాలనుకుంటున్నామండి.
మహిళలు 20 మంది కూడుకొని ఈ పని నేర్చుకోవటానికి ముందుకొచ్చాము. మాకు కొన్ని ఐటీడీఏ తరపు నుండి మారయ్య సార్ని పంపించారు. పంపించిన తర్వాత కొన్ని ఐటమ్స్లు ఇవి ఇచ్చి మాకు ఈ పని రాని పనిని నేర్పించడానికి చక్కని అవకాశము మాకు ఏర్పరిచారు. అందుకు చాలా ధన్యవాదాలు పిఓ గారికి. ఈ బుట్టని, వాటర్ బాటిల్, ఫోన్ పీకర్లు, ఇలా ఫ్లవర్స్, రైస్ తీసుకోవటానికి కానీ ఎదురు వస్తువుతో వాడుకోవటానికి బాగుంటుంది. ఇవన్నీ వెదురు ఉత్పత్తులు అడవుల నుండి తెచ్చుకుంటున్నాం. తెచ్చిన తర్వాత కొన్ని మిషన్తో కట్ చేస్తాం, కొన్ని చేతితో రంపంతో కట్ చేస్తాము. ఎగ్జిబిషన్ పంపించారు. తర్వాత ఇక్కడ కొంతమంది చూడటానికి వచ్చిన వాళ్ళు, లోకల్ వాళ్ళు ఫ్లవర్స్ అవి తీసుకున్నారు. ఇవి.
వెదురు ఉత్పత్తుల తయారీలో శిక్షణ పూర్తి చేసుకున్న వారికి గుర్తింపు పత్రం ఇవ్వడంతో పాటు 5,000 విలువ చేసే పనిముట్ల కిట్ను గ్రూపులోని సభ్యులందరికీ ఉచితంగా అందజేశారు. వాటి సహాయంతో బుట్టాయిగూడెం మండలం పులిరాముడుగూడెం గ్రామంలోని స్త్రీశక్తి భవనంలో గ్రూపు సభ్యులు వెదురు ఉత్పత్తుల తయారీలో ప్రస్తుతం తీరిక లేకుండా పనిచేస్తున్నారు.
ఈ వెదురు నుంచి ఇన్ని రకాలుగా తయారు చేయాలి వస్తాయి అనే వీటికి అటువంటి అవగాహన అంటూ ఉండదు. అది ఒక సైకిల్ మీద తీసుకొచ్చేసి ఒక 500కి ఆ 20 ఎకరాలు అమ్మేసుకునేటోళ్ళు. కానీ ఆ 20 ఎకరాలకు వచ్చే ఆదాయం విషయాలు వీళ్ళకి చెప్పిన తర్వాత మేము నేర్చుకుంటాం సార్ అంటే మహిళలు వాళ్ళకు వాళ్ళే స్వతహాగా ట్రైనింగ్లో నేర్చుకుంటామనే ఆశతో వచ్చి రావడం వలన ఆ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఒక ఫ్లవర్స్ కాడ నుంచి ఫర్నిచర్ వర్క్, డిజైనింగ్ వర్క్ తను తయారు చేసినటువంటి ప్రోడక్ట్ను ఐటీడీఏ పరిధిలో వీళ్ళ నుండి కొనుగోలు చేసుకొని ఈ గ్రూప్కి ఎంతైతే కొన్నారో అంత అమౌంట్ వాళ్ళు అకౌంట్లో పడడం జరుగుతుంది. వీళ్ళందరికీ నేర్చుకున్నట్టుగా ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఐటీడీఏ పరిధిలో అడవి ప్రాంతంలో ఉన్న దొరికే ఎదురు కర్రలను తీసుకొచ్చి ఎంత చక్కగా తయారు చేసి మొత్తం ఐటమ్స్ మొత్తము ఇక్కడ నుంచి మన టూరిజం ప్లేస్లలో మరియు ఎండోమెంటు దేవాదాయ శాఖ దగ్గర ఉన్న అక్కడ సంత మార్కెట్లో మొత్తము అమ్మటానికి వాళ్ళ సెల్ఫ్ ఉపాధి కోసము ఈ ఉపయోగపడుతుంది. చాలామంది జీవనోపాధి కూడా కల్పిస్తున్నాము.